ఏం దిగులు పడకండి, త్వరలోనే కోలుకుంటు. ఓకే?
అలాగే డాక్టర్. ఇప్పుడు తృప్తిగా ఉందా? అడ్డమైన స్వామీజీల దగ్గరికి తీసుకెళ్లి అన్నయ్యకి ఈ పరిస్థితి కలిగించావే. నీకెందుకు మగపిల్లాడు? మాట్లాడకుండా నాన్న ఆడపిల్లలు కనుండి పోయేది. నిన్ను ఈ గాయం 2 రోజుల్లో తగ్గిపోతుంది. కానీ 20 ఏళ్ల క్రితం నా మనసుకు తగిలిన గాయం ఇప్పుడే ఆరింది. వీడికి వాళ్ళకి మధ్య ఉన్న సమస్య తీరిపోయింది. ఇక నా బిడ్డ ప్రాణానికి ఎలాంటి ప్రమాదం రాదు. ఆ ఒక్కటి చాలు నేను ప్రశాంతంగా బతకడానికి. నువ్వు నీ ప్రశాంతత. నువ్వు ఇంకెవరి దగ్గర తన్నులు తినాలనుకుంటున్నావో తినే. ఇదంతా నీ తలరాత.
ఓ భలే భలే భలే.
ఆగవయ్యా, ఎక్కడికి వెళ్తున్నావు?
స్వామి స్వామి, మా ఈశ్వర స్వామి లోనున్నాడండి. లోన కుదిలినారంటే చూసొస్తాను స్వామి.
ఎవరిని చూడడం కుదరదు, పోవయ్యా పోవయ్యా.
స్వామి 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 స్వామి, శివలింగ స్వామి. స్వామి లోన కుదరటం లేదు స్వామి. ఇంకెన్నాళ్ళని మాతోనే మాయాసంలోనే ఉంటారు స్వామి.
కొంచెం ఓపిక పట్టు సామె. నాకు సపోర్ట్ గా ఉన్న వాడిని సపోటా పండు పిండినట్టు పిండి పడేశారు. ఎమ్మెల్యేని ఎదిరించి నిలబడ్డా నేను దొరుకుంటే నా పరిస్థితి ఏమైందో కొంచెం ఆలోచించామే.
అవును స్వామి, కొంగను కాల్చినట్టు కాకిని కాల్చినట్టు టప్ప టప్ప కాల్చేస్తారు స్వామి.
నువ్వు ఊరుకో సామె, నువ్వే కాల్ చేసి ఎలా ఉన్నావా?
స్వామి అటు చూడు స్వామి, మీ మడిసి వస్తున్నాడు.
ఈశ్వర్, ఈశ్వర్, ఈశ్వర్,
ఈశ్వర్ బయలుదేరు. వాళ్ళని ఊరికే వదలకూడదు. చేసిన దానికి ప్రతీకారం తీర్చుకోవాలి. దెబ్బ తీస్తేనే మన శక్తి ఏంటో తెలుస్తుంది. పద వెళ్దాం.
ఎస్ఐతి
దెబ్బకి దెబ్బ సమాధానం కాదు. టీచర్ కొట్టారని తిరిగి కొడితే చదువు పోతుంది. రౌడీ కొట్టాడని తిరిగి కొడితే మనశ్శాంతి పోతుంది. మనిషికి ఆస్తిపాస్తుల కంటే మనశ్శాంతే ముఖ్యం. నాకు అమ్మా చెల్లెలు ఉన్నారు. అదేవిధంగా మీకు ఓ కుటుంబం ఉంది. ముందు వాళ్ళ సంగతి చూడండి.
స్వామి స్వామి,
ఏంటి ఈశ్వర్ ఇలా మారిపోయా?
అవును, వీడు మారిపోయాడు. మీరు కూడా మారండి, లేదా ఎవరి చేతుల్లో అయినా తన్నులు తిని చావండి. పద ఈశ్వర్.
స్వామి దిగులు పడకండి స్వామి. మా అమ్మాయినిచ్చి నీకు పెళ్లి చేస్తాను, జీవితాంతం మాతోనే ఉండిపోండి స్వామి.
అమ్మాయా?
అవును స్వామి.
ఎక్కడుంది సామె?
ఇదిగో ఇక్కడే ఉంది స్వామి. ఇదే స్వామి మా అమ్మాయి.
ఏరా, గుమ్మడికాయకి లంగా వండి వేసినట్టుంది, ఇది అమ్మాయి అట్రా?
పొగడకండి స్వామి, సిగ్గేస్తుంది.
పదండి స్వామి, పదండి పదండి.
సిగ్గా.
అయ్యో, మార్కెట్లో జరిగింది విని చాలా కంగారు పడ్డాను. వెంటనే నేను అమ్మవారి గుడికి వెళ్ళి నీ పేరున అర్చన చేయించాను. అన్నీ సర్దుకుంటాయి.
ఎందుకలా దూరంగా జరుగుతారు? విభూతి పెట్టడానికేగా వచ్చాను, ముద్దు పెట్టడానికి వచ్చానా?
ముద్దు పెట్టడానికా? అమ్మా భువనా,
ఏమిటి బాబు?
ఆ విభూతి తీసుకుని నాకు పొయ్యండి.
వాళ్ళు పుయ్యొచ్చు కానీ నేను పుయ్యకూడదా?
ఈవిడ మా అమ్మ, పుయ్యొచ్చు. తను నా చెల్లెలు, పుయ్యొచ్చు. మీరు పూస్తే తప్పు కాదా?
క్యారా, ఇందులో తప్పే ఉంది. కాబోయే భార్య కాకపోతే ఇంకెవరు పూస్తారు?
కాబోయే భార్య ఈశ్వర్లు ఎవరైంటుందా?
నువ్వు పెట్టమ్మా.
ఆగండి, ఈ ప్రేమ పెళ్లి అంతా 3 నెలల తర్వాతే.
3 రోజులకే అన్నయ్యలో ఇంత మార్పు అయితే 3 నెలల తర్వాత ఇంకేమవుతుందో?
అదంతా నాకు తెలీదు. నన్ను పెళ్లి చేసుకోవాలి, ఒట్టేయండి.
నీకు ఈశ్వర్కి.
మీరేగా ఈశ్వర్?
సరే, ఆ ఈశ్వరుడికి నీకు.
ఏ ఈశ్వరుడు? శనీశ్వరుడా, మహేశ్వరుడా, లోకేశ్వరుడా?
సరే, నీ ఈశ్వర్కి నీకు 3 నెలల తర్వాత పెళ్లి.
రండమ్మా రండి. అది సరే గాని అర్చన ఎవరి పైన చేయమంటారు?
ఆ అబ్బాయి పేరుని చేయండి.
బాబు ఈశ్వర్, గోత్రనామాలు చెప్పినైనా అర్చన చేసేస్తాను.
గోత్రనామాలనేవి కేవలం మనుషులకే, ఆ దేవుడికి అంతా సమానమే. దయుంచి అర్చన దేవుడి పేరు మీద చేయండి.
ఆహా, చూసావా అమ్మా, చూసావా? ఆ స్వామీజీ దయ వల్ల ఈశ్వర్ ఎంత మారిపోయాడు.
అవునవును, చాలా మారిపోయాడు. మీరు వెళ్ళి అర్చన సంగతి చూడండి, వెళ్ళండి.
సరేనమ్మా. ఓం శివాయ నమః.
ఒట్టి వాగుడుకాయ.
నీ కూతుర్నే కదా.
తే,
ఏంటన్నా, గుళ్ళోకి తమరే వచ్చినప్పుడు చెప్పులు రాకూడదా ఏంటి?
అయ్యా.
పోరా బయటికి.
వాళ్ళెంత రెచ్చగొట్టినా నువ్వేం మాట్లాడుకునాయనా. ఈశ్వర్,
లోపలికి పో, పో లోపలికి. అందరి దగ్గర చెప్పులు తీసుకుని టోకన్ లివ్వు. రాయ్.
ఏమండి 420.
ఇందా.
<laughs>
మేం లోపలికెళ్ళి తిరిగి వచ్చే వరకు మా చెప్పులకి నీదే బాధ్యత. తీసుకో, తీసుకో నాన్న.
బయటకు రా అన్నయ్య, రా అన్నయ్య.
ఎందుకమ్మా?
ఏమన్నయ్యా, నీకు ఇది అసహ్యంగా లేదు, అవమానంగా లేదు? అడ్డమైన వాడి చెప్పులు తీసి లోపల పెడుతున్నా, బయటకు రా అన్నయ్య.
ఇలా చూడమ్మా, ఇంతవరకు ఇక్కడ ఒకడు ఉండేవాడే, వాడు మనిషే కదా, వాడు ఇదే పనిగా చేశాడు. ఇది నాకు అసహ్యం అనిపించట్లేదమ్మా.
ఇప్పుడు సంతోషమేగా? ఇప్పుడు నీకు సంతోషమేగా? ఈ సీన్ ఇక్కడే ఉండి కళ్ళారా చూసి ఆనందించురా. నేను వెళ్తున్నాను.
రేయ్, చెప్పులు తీసుకోండిరా. బయటికి రా. నా కాళ్ళకు తొడుగు. నువ్వు తొడుగుతావా లేక మీ అమ్మని తొడగమంటావా? తొడగరా.
ఈశ్వర్, బాధపడుతున్నావా బాబు?
తల్లి కావాలంటే పురిటి నొప్పులు భరించాలి కదమ్మా. మీ కొడుకు మంచివాడు కావాలి అంటే ఈ నొప్పిని భరించక తప్పదు. పదమ్మ వెళదాం.
అత్తయ్య, మీరు చెప్పింది నిజమే. ఈ స్వామీజీ అచ్చం మీ అబ్బాయిలానే ఉన్నారు.
ఈవిడే మీ అబ్బాయి లవరా?
ఎలా స్వామి కరెక్ట్గా చెప్పేశారు?
అదే శివశక్తి.
వీడు బాగా మారిపోయాడు స్వామి. పెళ్లి కూడా మీరు చెప్పిన టైంకే చేసుకుంటానంటున్నాడు. ఆ స్థాయికి మీ భక్తుడయ్యాడు.
నిజమా? చాలా సంతోషం. పెళ్ళి ఒక 3 నెలల తర్వాత పెట్టుకోండి, అప్పుడే అందరికీ మంచిదనుకుంటాను.
ఈయన చెప్పిన మాటల్ని అలాగే చెప్పేశారు మీరు.
ఓ, ఆయన అలాగే చెప్పారా?
అవును.
ఆయన జ్ఞాని, శాస్త్ర విజ్ఞానాన్ని పరిశోధించేవాడు విజ్ఞాని, ఒక భక్తుడి మనస్సుని చదివేవాడు మహాజ్ఞాని.
అది సరే, కానీ నా ఫీలింగ్స్ అర్థం చేసుకోకుండా పెళ్ళినెందుకు 3 నెలలు వాయిదా వేశారు?
అప్పుడే గురువు ఇల్లు మారుతాడు.
అంతలో ఈయన మారిపోతారే.
ఆయన మారడం గురించేగా చెప్తున్నాను.
నాకేమీ అర్థం కావట్లేదు స్వామి.
అది ఆధ్యాత్మికం, నీలాంటి అర్భకులకు అది అర్థం కాదు. భక్త, మీతో కాస్త విడిగా మాట్లాడాలి, లోపలికి వస్తారా? ఏమిటి స్వామీజీ, మ్యాటర్ అది ఎలా సాగుతోంది? అంతా సక్రమంగానే సాగుతోంది. 3 నెలల తర్వాత నువ్వు వెళ్ళేసరికి ప్రశాంతంగా ఉంటుంది. ఉంటుంది ఉంటుంది. ఇలా చూడండి, జీవితం అన్నది గాలి లాంటిది. ఇంతవరకు మీరు చూసింది కేవలం పైరుగాలి మాత్రమే. ఇంకా చలిగాలి, కొండగాలి, పిల్లగాలి, వడగాలి, ఈదురుగాలి, సుడిగాలి అని ఉన్నాయి. ఇవన్నీ కలిసి కొట్టినప్పుడే మీకు బాగా అర్థమవుతుంది.
రేయ్, త్వరగా రండ్రా. పోనీరా, తొందరగా పోనీ. నీకు చెప్పేది త్వరగా పోనీ, త్వరగా పోనీరా.
ఎవరు కావాలి?
నువ్వేనే రావే. రమ్మంటుంటే. ఏయ్,
ఎవరు మీరు? నన్ను వదలండి.
పోవే లోపలికి. రావే. ఏయ్, రావే. ఏయ్, రావే. ఏయ్, పోవే. నోరు మూయవే.
రారా బ్రోకరు, నేను రిలీజ్ అయిన వెంటనే నిన్నే వెతుకుండాల్సింది. కానీ నీ చెల్లెలికి పెళ్లి కొడుకుని వెతికాను రా. రేయ్, నువ్వు నా చెల్లెలికి పెళ్లి చేసావు కదరా, ఇప్పుడు నీ చెల్లెలికి నేను బ్రోకర్ పని చేశాను. దీనికి నేను చూసిన పెళ్లి కొడుకుని చూస్తావా? రేయ్, తీసుకురండి రా పెళ్లి కొడుకుని. చూడలే. ఏ వల్లుడు రెడీయా? తల్లి కొడుకులిద్దరూ దీన్ని ఆశీర్వదించండి. వదలే
ఈశ్వర్, వెళ్ళి దాన్ని కాపాడు. పోరా, పోరా.
వదలే.
ఒక నిమిషం, ఇలా చూడండి. నేను ఏదైనా తప్పు చేస్తుంటే నన్ను క్షమించండి. దయించి నా చెల్లెల్ని వదిలేసేయండి.
ఏంట్రా బోడి డైలాగులు కొడుతున్నా?
ఈశ్వర్,
ఆ రోజు రెచ్చిపోయావు, ఈ రోజు ఏం తగ్గిపోయావు? రేయ్ రారా, నా మీదకి రారా.
ఈశ్వర్,
ఏంట్రా చిరుత బిత్తరపోతోంది? చెయ్యతురా, మీదకి రారా, రారా. పెళ్లి కూతురా రావే.
ఏమిట్రా అలా చూస్తావా? వెళ్ళి దాన్ని కాపాడు.
రేయ్ కట్టతాళే,
పోరా.
ఆగండి, నేను చెప్పేది వినండి. ఇది తన జీవితం. దండించదలుచుకుంటే నన్ను దండించండి, తననేం చేయక.
పోరా.
ఈశ్వర్,
తిరునాళ్లలో తప్పిపోయిన వాళ్ళ చూపేంట్రా? రారా రేయ్, దమ్ముంటే రారా, మీదికి రారా, మగాడు వచ్చి రారా. ఏయ్ ఏంటి అన్నయ్య, రావే.
ఈశ్వర్, నీకేం కాలేదుగా? ఈశ్వర్,
చైతీరా, ఏమిట్రా అలా చూస్తావు? ఎందుకురా తన్నులు తిని చేస్తావు? వాడిని కొట్టవా? నీ చెల్లెలు వాడి నుంచి కాపాడవా? నువ్వేమన్నా సాములారువా? చెప్పరా, నువ్వేమన్నా సాములారువా?
ఏయ్ రావే, వచ్చి తాళి కట్టించుకోవే. ఏయ్ ఏయ్ ఏయ్.
ఏరా, అవమానం భరించలేక నిప్పంటించుకుని చావబోతున్నావా? అంటించుకోరా, ధైర్యం ఉంటే కాల్చుకోరా. ఆ అగ్ని సాక్షిగా నీ చెల్లెలి పెళ్లి జరుగుతుందిరా. రై కాల్చుకోరా. రై చూస్తావేంట్రా, కాల్చుకో.
నాకు నా ప్రాణం కన్నా నా చెల్లెలి మానవే ముఖ్యం. వెంటనే నీ మనుషుల్ని ఈ ఊరు వదిలి వెళ్ళిపోమని చెప్పు. లేదంటే నాతో కలిసి నువ్వు కాలి బూడిదవుతావు.
ఆగండ్రా, పొండ్రా పొండ్రా పొండ్రా.
ఇలా చూడు, మంచివాడి కోపం వస్తే ఒంటికి మంచిది కాదు, చెడ్డవాడి కోపం వస్తే ఊరికి మంచిది కాదు. మంచివాడిగా ఉండడానికి ప్రయత్నించు.
స్వామి, ఇదే మనకు ప్రసాదం స్వామి, బాగా తినండి స్వామి.
ఏ మావా, తిను మావా.
ఏంటి మావా? హలో సామె, ఎవరు సామె?
నేను కోట్లింగాన్ని మాట్లాడుతున్నాను. ఏం చేస్తున్నావురా?
ఇక్కడ ఒక పెద్ద ఫంక్షన్ లో ముఖ్యమైన విఐపీలతో కలిసి నవకాయ పిండి వంటలతో విందు భోజనం చేస్తున్నాను రా.
నేను ఒక స్వీట్ ఇస్తాను, అది కూడా పెట్టుకుని తిను.
ఇక అదొక్కటే బాకీ, అది కూడా పెట్టాయి.
తీసుకో స్వామి.
ఇక ఎమ్మెల్యే గాడి గురించి భయపడక్కర్లేదు. వాడి గోరు తగిలిందనుకో వేలు ఉండదు, వాడి వేలు తగిలిందనుకో చెయ్యే ఉండదు, వాడి చెయ్యి తగిలిందనుకో టోటల్గా ఫినిష్ అయిపోతాడు.
రే, ఈ మందలో చేరినప్పుడే నాకు తెలుసు పంచి డైలాగులు వస్తాయని. బయటకు రారా.
మన ఈశ్వర్ పాత ఈశ్వర్లా విశ్వరూపం చూపించాడు. ఆ వీరభద్రం గాడిని తన్ని ఊరు నుంచి తరివేశాడు.
రేయ్, ఆ గ్రూప్ ను వదిలేసి మన గ్రూప్ వచ్చారా?
ఏ జిజిక్కే, ఏ జిజిక్కే, ఏ జిజిక్కే, ఏ చిక్కే.
స్వామి, ఆ కిందకు లాగేశారు స్వామి.
అరే సామె, మనిషికి ఎప్పుడు ఒకేలాంటి భోజనం దొరకదా? వెజ్ బిర్యానీ దొరుకుద్దే, చికెన్ బిర్యానీ దొరుకుద్ది, మటన్ బిర్యానీ దొరుకుద్ది, సద్దనము దొరుకుద్ది.
స్వామి, పంచి డైలాగ్తో పంచర్ చేయకండి స్వామి, త్వరగా ఈ సీన్ చెప్పండి స్వామి, ఆకలి దంచేస్తుందండి.
రే, పంచి డైలాగులు మీ దాకా వచ్చేసినాయి.
అవును స్వామి.
సరే పర్వాలేదు, ఈ రాత్రికి మీ అందరికి బిర్యానీ.
బుద్ధి ఉందంట్రా? ఎమ్మెల్యే కారు వస్తా ఉంటే నడు రోడ్లో నుంచి డాన్స్ ఆడుతా ఉంటారా?
ఎవడ్రా ఎమ్మెల్యే? ఆఫ్టర్ ఆల్ 10 ఓట్ల తేడాతో గెలిచిన వాడు ఎమ్మెల్యే ట్రా? నేను మటుకు అలా గెలుతుంటే నడి రోడ్లో నిలబడి 4 పీకు చచ్చుండేవాడు. వాడు నికార్సైన మగాడైతే వాడి పదవికి రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల్లో నిలబడమనరా. 10,000 ఓట్ల తేడాతో గెలిచి చూపిస్తా.
స్వామి.
మా ఈశ్వర్ ఇంతకు ముందులా లేడు. ఇక్కడ దెబ్బ పడితే గోల్కొండ అబ్బానాలరా.
ఏంట్రా తుపాకీ చూపిస్తావు?
బండెక్కండ్రా.
ఏంటన్నయ్య వాడు అలా పిచ్చోళ్ళ మాట్లాడుతుంటే వచ్చి బండి ఎక్కమంటావేంటి?
పిచ్చోడు అలాగే మాట్లాడతాడు. ఎక్కండ్రా, ఎక్కండ్రా బండి.
రేయ్ పదండ్రా, బండి ఎక్కండి.
పోరా రేయ్.
స్వామి.
ఏందయ్యా?
తుపాకీలో గుళ్ళు లేవండి.
ఇంకా నయం, వాళ్ళున్నప్పుడు చెప్పలేదు, చెప్పుంటే నేనుండేవాడిని కాదు.
నిజమే స్వామి.